Hi all of you, good afternoon. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు please subscribe my channel. Kavya డ్రైవర్తో తీయించిన వీడియోని స్క్రీన్ కనెక్ట్ చేసి అందరూ చూస్తారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. తర్వాత లాయర్ గారు, ఇలాంటి అనామిక లాంటి వాళ్ళు భర్త తుమ్మినా దగ్గినా కేసు పెట్టి ఆ కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తున్నారు, దానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈ కేసు సార్ అని చెప్పి జడ్జి గారితో చెప్తారు. తరువాత అదే లాయర్ గారు దుగ్గిరాల కుటుంబాన్ని రోడ్డు పాలు చేసింది, అప్పుని అవమానించినందుకు అప్పు ఫ్యామిలీకి దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళకి వాళ్ళు పరువు నష్టం క్రింద జరిమానా విధించవలసిందిగా కోరుతున్నాను సార్. ఇక నా క్లయింట్ని ఎంతో బాధ పెట్టింది, అతనికి విడాకుల కోసం ఫ్యామిలీ కోర్టుకి ఇదే బలమైన సాక్ష్యం అవ్వాలని చెప్పండి అని చెప్పి జడ్జి గారికి లాయర్ గారు విన్నపించుకుంటారు. అంతలో జడ్జి గారు అనామికను బోనులోకి నిల్చోమని చెప్పి అప్పు మీద నింద వేసినందుకు అప్పు ఫ్యామిలీకి 1,00,000 రూపాయలు జరిమానా విధిస్తున్నాను అని చెప్పి చెప్తారు. తరువాత అలాగే దుగ్గిరాల ఫ్యామిలీని కూడా బాగా ఇబ్బంది పెట్టినందుకు, అందరి సమయాన్ని వృధా చేసినందుకు 2 లక్షల రూపాయలు పరువు నష్టం కింద 2 లక్షల రూపాయలు జరిమానా కట్టవలసిందిగా చెప్తారు. ఆ తరువాత కళ్యాణ్ తనతో కలిసి కాపురం చేయలేను అన్నారు కాబట్టి ఈ కేసుని ఫ్యామిలీ కోర్టుకి తరలిస్తూ అక్కడ పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి చెప్తారు జడ్జి గారు. ఇంకా అంతమందిని బాధ పెట్టిన అనామికకు 15 రోజుల పాటు కఠిన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారికి ఆదేశాలు జారీ చేయడమైనదని చెప్పి ఈ చర్యలు వెంటనే చేపట్టవలసిందిగా పోలీసు వాళ్లకు ఆదేశాలు ఇస్తారు. అంతటితో కేసు క్లోజ్ చేస్తారు జడ్జి గారు. తరువాత కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కళ్యాణ్ వెళ్తాడు. అనామికను పోలీస్ వాళ్ళు తీసుకువెళ్తుంటే మహిళా మండలి లీడర్ వచ్చి అనామికను తిడుతుంది, దుగ్గిరాల ఫ్యామిలీకి సారీ చెప్తుంది. తరువాత కావ్య వాళ్ళ అమ్మని కనకాన్ని, అమ్మ ఇవన్నీ పట్టించుకోకు, దిగులు పెట్టుకోకు, హెల్త్ జాగ్రత్తగా చూసుకో అని సర్ది చెప్తుంది. అంతలో కళ్యాణ్ అప్పుకి సారీ చెప్తాడు. తరువాత సారీ చెప్పిన తర్వాత కనకం ఫ్యామిలీ గొడవల్లోకి మమ్మల్ని లాక్కండి, ఇక నుంచి మమ్మల్ని వదిలేయండి బాబు, మీరు మమ్మల్ని కలవడం మానేయండి, మాకు తట్టుకునే ఓపిక లేదు అని చెప్పి కనకం అప్పుని తీసుకొని వెళ్ళిపోతుంది. తరువాత కళ్యాణ్ వాళ్ళ డాడీ కావ్య దగ్గరికి వచ్చి, మేమందరం కలిసి ఉన్నా కానీ డబ్బు దర్పం ఉన్నా కూడా మేము బయటకు మా బిడ్డను తెచ్చుకోలేకపోయాము, కానీ నువ్వు మాత్రం తల్లి తర్వాత వదిన కూడా తల్లి లాంటిదే అని నిరూపించుకున్నావు కావ్య అని చెప్పి అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. కనకం వాళ్ళు ఇంటికి వెళ్తే అక్కడ చుట్టుప్రక్కల వాళ్ళు వచ్చి ఏమైంది అని వ్యంగ్యంగా మాట్లాడుతారు. అందుకు కనకం వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి 4 అక్షింతలు వేసి పంపిస్తుంది.
తరువాత రాజు కావ్యని తొంగి చూస్తూ రూమ్లోకి మురిసిపోతూ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటాడు. అంతలో అమ్మమ్మ గారు వచ్చి, ఏంట్రా ఇంకా ఇలా ఎన్ని రోజులు ఇలా తొంగి చూస్తూ ఉండిపోతావు అని అడుగుతుంది. అంతలో కావ్య రావడం చూసి నువ్వు ఏం మాట్లాడుకు అని చెప్పి తన నోరు మోయిస్తాడు వాళ్ళ అమ్మమ్మ గారి, వాళ్ళ నాయనమ్మది. అంతలో కావ్య ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతుంది. నేను అబద్ధాలు చెప్పనమ్మా అని చెప్పి అమ్మమ్మ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతలో కళ్యాణ్ తన గదిలోకి వెళ్ళగానే అనామిక మాటలు, అనామిక గుర్తుకు వచ్చి చాలా డిస్టర్బ్ అవుతాడు, చాలా బాధపడతాడు. అంతటితో ఈరోజు సీరియల్ అయిపోతుంది. చూసిన వాళ్ళందరూ please subscribe my channel. Thank you all of you.